నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఇది ప్రతి ఒక్కరికి ఉపయోగపడేటటువంటి ఇన్ఫర్మేషన్. ఏంటంటే, సోషల్ మీడియా కానీ యూట్యూబ్ కానీ ఎందుకు వాడతారు? రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ప్రపంచంలో కానీ ఏం జరుగుతుంది అన్నది పూర్తి విశ్లేషణ కాకపోయినా సరే మక్కికి మక్కికి కొన్ని కొన్ని విషయాలు తెలియజేయడానికి. కానీ ఒకప్పుడు సోషల్ మీడియాలో కంటెంట్ ఉండేది. ఇప్పుడు సోషల్ మీడియాలో యూట్యూబుల్లో కంటెంట్కు బదులు చెత్త ఎక్కువ వస్తుంది. ఎందుకు చెప్తున్నానంటే, ఇది కరెక్టో కాదో నాకైతే తెలియదు, కానీ చెప్తున్నా. నాగార్జున గారి కొడుకు అఖిల్ మ్యారేజ్ చేసుకుంటున్నాడు. సో ఆ అమ్మాయితో మ్యారేజ్ చేసుకునే వాళ్ళకి చేతనైతే శుభాకాంక్షలు చెప్పాలా, ఆల్ the best చెప్పాలా, దేవుడు వాళ్ళని ఆశీర్వదించాలా, వాళ్ళ జీవితం 10 కాలాలు బాగుండాలని కోరుకోవాలా. జనరల్గా మనిషి అన్నోడైతే. యూట్యూబ్లో సోషల్ మీడియాలో ఎట్లా వస్తుందంటే, ఎవరైతే అఖిల్ చేసుకోబోతున్నాడో ఆ అమ్మాయికి రెండో పెళ్ళయిందని, అది అట్లా జరిగిందని, ఇట్లా జరిగిందని, మళ్ళా అఖిల్ చేసుకుంటుందని, ఉంటుందో ఉండదో, ఏందిరయ్యా అసలు ఎటుపోతుంది మన సమాజం? పక్కోడి జీవితంలో తొంగి చూసే హక్కు, వాళ్ళ వ్యక్తిగత జీవితాలను బజారుకి ఈడ్చే హక్కు మనకేమైనా ఉందా? రాజ్యాంగం ఏమైనా కల్పించిందా? క్రిటిసైజ్ చేయొచ్చు, విమర్శించవచ్చు, కౌంటర్లు ఇవ్వచ్చు, రీకౌంటర్లు ఇవ్వచ్చు. కానీ ఒక కుటుంబ వ్యవస్థలోకి దూరి వాళ్ళ వ్యక్తిగత జీవితాలను తొంగి చూసి పబ్లిక్కి చెప్పే హక్కు ఎవరిచ్చారు? రాజ్యాంగం ఏమైనా ఇచ్చిందా? అసలు ఈ దరిద్రమైనటువంటి ఆలోచన ఏంది? అసలు చట్టం ఇలాంటి వాటి మీద కఠినమైన చర్యలు తీసుకోవాలా? ఎందుకంటే రాష్ట్రంలో ఏం జరుగుతుందో చెప్పడం తప్పులేదు. సరే, అది వన్ సైడ్ స్టాండ్ తీసుకుంటే అది తప్పు జరిగినా కూడా ఒప్పే రైటే రైటే అని చెప్పుకుంటుంది, అది వాళ్ళ విజ్ఞతగా వదిలేద్దాం. కానీ వ్యక్తిగత జీవితాల్లోకి తొంగి చూసి వాళ్ళ వ్యక్తిగత విషయాలను బయట పెట్టే హక్కు ఎవరికి వచ్చింది? అసలు ఎవరికేం అవసరం? దీనివల్ల వ్యూస్ వస్తాయి, సబ్స్క్రైబర్స్ వస్తారు, లైక్లు వస్తాయి, దానివల్ల నీకు డబ్బులు వస్తాయి. అంటే నీకు డబ్బులు వస్తే ఏ గడ్డి పనైనా చేస్తావా? ఏ చెత్త పనైనా చేస్తావా? ఈరోజు వాడు తొంగి చూసినోడివి, నీదెవడు తొంగి చూడ్డా? తొంగి చూడ్డా? నీ విషయం బయటికి లాగితే అప్పుడు నీకు పెయిన్ అనిపిదా? సెలబ్రిటీస్ 100 ఉంటాయి, వాళ్ళ రీజన్స్, విడిపోతారు, మళ్ళీ కొత్త జంట కొత్త జీవితాన్ని ప్రారంభిస్తారు. అది వాళ్ళ లైఫ్. ఎదుటివాడి లైఫ్ని నిర్ధారించేటటువంటి సామర్థ్యం మనకుందా? అట్టుండే పని అయితే విడిపోకుండా నువ్వే పోయి పంచాయతీ చేయొచ్చుగా, నువ్వే వాళ్ళని కలపొచ్చుగా. దానికి చేయరు. మనకు కావాల్సింది కంటెంట్, చెత్త కంటెంట్. దీనివల్ల సమాజానికి ఏ ఉపయోగం ఉండదు, ఏమీ ఉండదు. సమాజానికి ఉపయోగం ఏంటి? రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు, ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులు, నిరుద్యోగులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులు, వ్యవసాయదారులు, వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు, ఇవి ప్రజలకు కావాలి. ఆయన రెండో పెళ్లి చేసుకున్నాడు, ఈయన పదో పెళ్లి చేసుకున్నాడు, ఆయన ఇంకో హామీతో ఉన్నాడు, ఇవి కాదు. అంతెందుకు, సూటిగా ప్రశ్న వేస్తున్నా, ఆడపిల్లల మీద అగాత్యాలు ఎవడన్నా డిబేట్లు పెడుతున్నాడా? ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి ఎలా తీసుకెళ్లాలా అన్నది ఎవడన్నా డిబేట్ పెడుతున్నాడా? చంద్రబాబు నాయుడు తీసుకుంటున్న నిర్ణయాల్లో మంచి ఏంది, చెడు ఏంది, దాని మీద డిబేట్లు పెడుతున్నాడా? అవి బెటర్, అవి అవసరం లేదు కదా, దానివల్ల వ్యూస్ రావు కదా. మారరా? మారండి. ఇంకా మనం పాతకాలంలోనే ఉంటే చేదరించుకుంటారు. Thank you.